Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల కల్తీ లడ్ నెయ్యికి సంబంధించినటువంటి అంశంలో సిబిఐ కమిటీ ఏదైతే వాళ్ళు ఉన్నారో సిట్ వాళ్ళు వాళ్ళు బయట పెట్టినటువంటి వాస్తవాలు వీటన్నిటిని బయటకు వచ్చిన తర్వాత కనీసం ఒక లీటర్ పాలు కూడా ఎక్కడ వాళ్ళు సేకరించలేదు. ఆ డైరీకి సంబంధించినటువంటి వాళ్ళు కల్తీ నెయ్యిని సప్లై చేశారు. ఈ రిపోర్ట్స్ అన్ని చూసాం మనం. దీని మీద పవన్ కళ్యాణ్ని ఎప్పటికప్పుడు అంటే సినిమాల్లో ఎంత దగ్గరుండి పనిచేసినా, ఎలా ఉన్నా, ప్రొఫెషనల్గా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు ఎంత గౌరవించినా బయటకు వచ్చేసరికి మాత్రం పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడేటువంటి the మోనార్క్ prakash raj ఆయన మళ్ళీ ఇంకొక మాట మాట్లాడారు. అలాగే మనం చేసే పనులన్నీ ఒకలా ఉంటాయి, చెప్పేది మాత్రం నీతులు ఇలా ఉంటాయి. అదే వెనక సామెత అలాగే ఉంటుంది కదా. అలాగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ వ్యవహారంలో సిట్ విచారణకు prakash raj గారు వెళ్ళొచ్చారు. ఆన్లైన్ బెట్టింగ్కి సంబంధించి ఎండార్స్మెంట్ చేసుకున్నారు. వీటికి సంబంధించి గతంలో ఉంది కదా, ఆ సిట్ దగ్గరికి విచారణకి వెళ్ళొచ్చారు పాపం ఆయన. పవన్ కళ్యాణ్ గారు అటువంటి బెట్టింగ్ వాటి జోలికి ఆయన వెళ్ళలేదు. అలాంటి చేసే వాళ్ళకి హెచ్చరికలు మొన్న మధ్యన జారీ చేశారు. అఫ్కోర్స్ దాని మీద మాట్లాడడానికి వీళ్ళ ఎవరికి ధైర్యం ఉండదు. సో ఈ తిరుమల కల్తీ లడ్డు కల్తీ లడ్డు నెయ్యి ఏదైతే ఉందో దానికి సంబంధించిన దాంట్లో prakash raj గారు స్పందిస్తూ నేను అన్నటువంటి మాట ఏంటంటే, జస్ట్ ఆస్కింగ్, మళ్ళీ పాలు లేని కల్తీ నెయ్యిలో పాలు లేని కల్తీ నెయ్యిలో మతోన్మాదాన్ని కలపకుండా, కల్తీ రాజకీయం చేయకుండా ఇప్పటికైనా తప్పు చేసిన వాడిని శిక్షించే పని చూడండి, ఇప్పటికైనా వాడిని శిక్షించే పని చూడండి అని చెప్పి చెప్పారనమాట. దానికి ఇండియా టుడే వారి న్యూస్ ఛానల్లో వచ్చినటువంటి ఒక క్లిప్ను కూడా యాడ్ చేసి not a drop of milk inside the shocking Tirupati ghee scheme అని చెప్పి స్కామ్ అని చెప్పి వచ్చిన దాని మీద పెట్టాడు ఈయన. మరి prakash raj గారు ఇప్పటివరకు కూడా సరే, ఇక్కడ కల్తీ నెయ్యిలో మతోన్మాదాన్ని చూసినటువంటి వ్యక్తి కల్తీ నెయ్యిలో మతోన్మాదాన్ని కలపకుండా కల్తీ రాజకీయాలు చేయకుండా అని పవన్ కళ్యాణ్ గారికే ఏకంగా సలహాలు ఇచ్చే స్థాయికి దిగిపోయినటువంటి the మోనార్క్ ఢిల్లీలో నిన్న జరిగినటువంటి పేలుళ్ల వ్యవహారం మీద ఎందుకని మాట్లాడలేకపోతున్నారు? మరి వారి శిష్యులు అనదగ్గ వాళ్ళు, ఆయన ఫాలోవర్స్, మొన్ననే ఇంటర్వ్యూలు చేసినటువంటి the most sophisticated eligible జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా మరి దాని మీద మాట్లాడుతూ ఏదో మోడీ గారిదే తప్పు, భారతదేశంలో అసలు ఆ ఇంటెలిజెన్స్ అనే లేదు, తప్పంతా మనదే అన్నట్టుగా ప్రొజెక్ట్ చేసేటువంటి గోముఖ వ్యాఘ్రాలు ఏవైతే ఉన్నాయో వాటి సంగతి ఏంటి మోనార్క్? అంటే పవన్ కళ్యాణ్ గారు కాబట్టి సాఫ్ట్గా ఆయన్ని ముందు నుంచి కూడా వ్యక్తిత్వ హననం చేసుకుంటూ వెళ్ళిపోతే ఆయన పెద్ద పట్టించుకోడు, ఆయన సిద్ధాంతం పట్టుకుని ఆయన నడిచి వెళ్ళిపోతూ ఉంటాడు, ఆయన పోరాటం చేసుకుంటూ ఉంటాడు, ఆయన ఎక్కడ కావాలి ఏ సిద్ధాంతాన్ని నమ్ముతాడు దాని మీద నించుంటాడు, అలా ఎంతమంది తిట్టినా పర్వాలేదులే అనేటువంటి ఒక ఫీలర్ వీళ్ళకు ఉంది కాబట్టి ఆయన తిట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ ఇగో ఢిల్లీలో పదమూడు మంది చచ్చిపోయారు. ఇంకా పెద్ద షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా అండి? దాని మీద ఇంకా డీటెయిల్డ్గా విత్ డీటెయిల్స్ అని మాట్లాడాలి.
అవుట్లైన్ చెప్తా. ఏదైతే నిన్న పట్టుకున్నారో ఉగ్రవాదుల్ని, వీళ్ళు చేసింది, అలాగే హైదరాబాదీ డాక్టర్ ఎవడైతే ఉన్నాడో ఆ డాక్టర్ చేసింది, ఈ ఆముదం గింజల నుంచి రెజిన్ అనేటువంటి విష పదార్థాన్ని తీసి ఎక్కడెక్కడ ఇంప్లాంట్ చేద్దాం అనుకున్నారో తెలుసా? గుళ్ళో ప్రసాదాలు, రోజు మనకు వచ్చేటువంటి పాలు, ఎస్ వాస్తవం, పళ్ళ మార్కెట్లు, పూల మార్కెట్లు, అలాగే ఈ తినుబండారాలు, ప్రతి చోట కూడా ఇంప్లాంట్ చేయాలి ఈ విషయాన్ని తీసుకెళ్ళి. అంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మన కంటికి కనిపించదు, వాసన కూడా సరిగా తెలియదు, విషం లోపలికి వెళ్ళిపోతుంది, ఎందుకు చచ్చిపోతున్నామో తెలియకుండా చచ్చిపోతుంది దాంతో. మరి దాని మీద మోనార్క్ గారికి మతోన్మాదపు ముద్రలు, ఛాయలు అవేం కనిపించలేదా, వినిపించలేదా? పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని ఇక్కడికి వచ్చేసి ఏంటి పాలే లేని కల్తీ నెయ్యిలో మతోన్మాదం, నెయ్యిలో మతోన్మాదం సరే, మతోన్మాదాన్ని కలపొద్దు, కల్తీ రాజకీయాలు చేయొద్దు అని. మరి ఏం చేసేది ఏంటి? ఈయన ఏం చేస్తున్నటువంటి రాజకీయాలు చేస్తున్నాడు అనుకోవాలి. సో ఆ బెట్టింగ్ యాప్ల మీద సిట్ వాళ్ళు తీసుకెళ్తే ఆ తర్వాత తెలుస్తుంది కల్తీ రాజకీయాల ఏం చేస్తున్నారు అనేటువంటిది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.